ఇప్పటివరకు మనం అనేక విషయాలు చూసాం. చివరిగా వంట, ప్రసాదం, నృత్యం, కీర్తన ఇవన్నీ. ఇప్పుడు మనం ప్రసాద సేవ మరియు వితరణం అంటే ఇప్పటివరకు మనం చూసింది ఏంటంటే వంటగది ఎలా ఉండాలి, ఎలా వండాలి, వండే విధానం, ఆ పదార్థాలు ఏ విధంగా అంటే ముఖ్యంగా మనమే పండించి భగవంతుడి కోసం వండితే అందులో చైతన్యం చాలా బాగుంటుందని ఇవన్నీ కూడా చెప్పుకున్నాం. ఇప్పుడు ఆ వండిన దాన్ని ఎవరైతే భక్తుల ద్వారా తయారు చేసినటువంటి భోగాన్ని నివేదించిన తర్వాత వచ్చిన దాన్ని ప్రసాదం అంటారు. ఈ ప్రసాదాన్ని ఎలా చేయాలి, ముఖ్యంగా ప్రసాదం ఎలా ఉండాలి అంటే చాలా రుచి గురించి మాట్లాడలేదు మనం. మరి దాని రుచి గురించి ఎక్కువగా రుచిగా ఉండాలా లేదా అంటే ఖచ్చితంగా రుచిగా ఉండాలి. ఎందుకంటే ముఖ్యంగా మనం ఆలోచించాల్సింది ఏమిటంటే భగవంతుడికి అర్పిస్తున్నాం మనం, అది మనకి రుచిగా ఉంటుందా కాదు, భగవంతుడికి ఖచ్చితంగా రుచిగా ఉండాలి. అలా రుచిగా ఉండాలంటే ఏం చేయాలి? దీక్ష తీసుకున్న వాళ్ళు మనం సాధారణంగా అంటే నియమం దీక్ష తీసుకున్న వాళ్ళ చేత వండించడం అనేది ఉంటుంది. మనం చూసినట్టయితే ఇంకా మన దగ్గర ఇంకా కొన్నిసార్లు దీక్ష లేని వాళ్ళు కూడా వండుతారు. గౌడీయ మఠంలో అయితే బ్రాహ్మణ దీక్ష ఉండాలి ఖచ్చితంగా అక్కడ వండాలంటే. ఏది పూర్వం అయితే అందరికీ వండేది బ్రాహ్మణ దీక్ష ఉన్నవాళ్ళే, ఇప్పుడు మరి మారిందేమో తెలియదు. కానీ అక్కడ విగ్రహాలకైతే బ్రాహ్మణ దీక్ష ఉన్నవాళ్ళు మాత్రమే వండాలి ప్రతి మందిరంలో కూడా. అందుకే బ్రాహ్మణ దీక్ష తీసుకుంటే ఎందుకు అంత బ్రాహ్మణ దీక్ష అవసరం ఏంటి, వేరే వాళ్ళు వండితే ఏమవుతుంది అని ఎవరైనా ప్రశ్నించవచ్చు. ఎందుకంటే బ్రాహ్మణ దీక్ష ఉన్న వాళ్ళకి శుచి శుభ్రత పట్ల, శాస్త్రం పట్ల అవగాహన ఎక్కువగా ఉండి సత్వగుణం ఎక్కువగా ఉంటుంది అనేది అక్కడ ఉద్దేశం. సత్వగుణంలో ఉండాలి అనేది అక్కడ ముఖ్యమైన ఉద్దేశం. సత్వగుణంలో ఉండి కృష్ణుని స్మరిస్తూ కృష్ణుడి కోసం వంట చేయడం అనేది చాలా ప్రధానం. అందుకని బ్రాహ్మణ దీక్ష. అంతేగాని హరినామం చేస్తే గోలోకం వెళ్ళలేరు, బ్రాహ్మణ దీక్ష ఖచ్చితంగా. ఎందుకంటే కొంతమందిలో అభిప్రాయం ఉంది, నాకు బ్రాహ్మణ దీక్ష ఎప్పుడు వస్తుంది, నేను తీసుకోవాలి, నాకు ఇప్పించండి ప్రభు, అలా ప్రాధేయపడడం, అడగడం, అది ఒక స్టేటస్ సింబల్ అనమాట. ఒక అంటే ఏంటి, ప్రతిష్టకి ఒక గుర్తులాగా. అంటే బ్రాహ్మణ దీక్ష అయింది ప్రభు ఇతనికి అంటే ఆయనదే పెద్ద వ్యక్తిలాగా. నేనైతే ఖచ్చితంగా నేను చూశాను నా కళ్ళతోటి, చాలామంది బ్రాహ్మణ దీక్ష తీసుకున్న వాళ్ళు శుచి అంటే నోట్లో వెళ్ళి పెట్టుకోవడం మంచిది కాదని తెలియని వాళ్ళు కూడా ఉన్నారు బ్రాహ్మణ దీక్షలో. నోట్లో వెళ్ళి పెట్టుకున్నాక, చెవుల్లో వెళ్ళి పెట్టుకున్నాక కడుక్కోవాలని తెలియదు వాళ్ళకి. ఆ బ్రాహ్మణ దీక్ష వేస్ట్, అవి తెలియని వాళ్ళు. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. ఎందుకంటే వాళ్ళకి ఏదో విగ్రహ సేవ ఉందని వాళ్ళకి ఇప్పించేస్తారు, కానీ ఇవన్నీ నేర్పించకుండా ఇప్పించడం వల్ల ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. శిక్షణ ఇవ్వకుండా దీనికి అవసరమని బ్రాహ్మణ దీక్ష ఇచ్చేస్తారు అనమాట. ఇలా జరుగుతూ ఉంటాయి. కాబట్టి శుచిత్వం చాలా ముఖ్యం, ముఖ్యంగా ఈ వంట చేయడం వీటన్నిటిలో కూడా అది ప్రధానం. తర్వాత శుచిత్వం ఎందుకు ప్రధానం అంటే బాహ్యమైన శుచిత్వం, అంతర్గత శుచిత్వం ఏది మనస్సు. అప్పుడు శుచిత్వం ఉంటేనే కదా మన ఆలోచనలు బాగుంటాయి, కృష్ణుడి పరంగా ఉంటాయి. అప్పుడే అది ఎవరైతే కృష్ణుడు తీసుకుంటాడో తర్వాత ఆ ప్రసాదాన్ని స్వీకరించినటువంటి భక్తులు లేదా అభక్తులు కూడా కృష్ణ చైతన్యం వాళ్ళలో అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. లేదంటే అభివృద్ధి చెందే అవకాశం ఉండదు కదా మనలో పవిత్రత లేకపోతే. కాబట్టి దీన్ని బట్టి ఏమర్థం అవుతుంది? వంట చేసే వ్యక్తి యొక్క చైతన్యం చాలా ముఖ్యం. దీనికి సంబంధించి మనం చూసినట్లయితే నేనైతే కొన్ని ఉదాంతాలు విన్నాను, ఉదాహరణలు విన్నాను. ఏంటంటే ఒక సన్యాసి ఆయన ప్రసాదం తీసుకున్న తర్వాత చెప్పారంటే ఏంటి, ఈ వంట చేసిన వ్యక్తి హిందీ పాటలు పాడతారు అని. నిజంగా వాళ్ళు ఎంక్వైరీ చేస్తే అలాగే ఉంది. ఇంకొక భక్తుడు కొంతమందికి పిచ్చి పిచ్చి కలలు, పీడ కలలు, స్త్రీలు కళ్ళలోకి రావడం ఇలాంటివి వచ్చి వాళ్ళు వెళ్ళి ఎవరు వంట చేశారని చూస్తే ఎవరో బయట వర్కర్లు వంట చేశారు ఆ చపాతీలు అవన్నీ ఆ తిన్నవాళ్ళు. ఇవన్నీ కూడా నిజంగా అంటే నేను చాలా నేరుగా వాళ్ళ నుంచి విన్నవి, కొంతమంది అనుభూతి చెందినవి, ఈ విధంగా చాలా ఉన్నాయి అన్నమాట ఉదాహరణలు. కాబట్టి ప్రసాదం విషయంలో మనం అనుకుంటాం ఎవరు చేస్తే ఏంటి, వాళ్ళు ఉల్లి వెల్లుల్లి తింటలేదు, నాన్ వెజ్ తింటలేదు. ఈవెన్ నాన్ వెజ్ తినకపోయినా భక్తుడు కాకపోతే అందులో ఉండే చైతన్యం చాలా తక్కువగా ఉంటుంది. అంటే కానీ ఇక్కడ కొన్ని మినహాయింపులు ఉన్నాయి. ఎలా అంటే ఉదాహరణకి భర్త భక్తుడు కానీ భార్య సహకరిస్తుంది, పూర్తిగా japam చేయట్లేదు, కానీ కొన్నిసార్లు దీక్ష అవుతుంది, వాళ్ళు పర్వాలేదు. ఎందుకంటే భార్య కనీసం నాన్ వెజ్ తినకుండా మాంసం లేకుండా సహకరిస్తూ ఉంటుంది కాబట్టి పర్లేదు. కానీ అది కూడా వాళ్ళకి మంచిది కాదు. అంటే ఉన్నతంగా ఆలోచిస్తే, అంటే కృష్ణ చైతన్య స్థాయిలో పురోగమించాలంటే అక్కడ చైతన్యం అదే కదా మనకి, ఎందుకంటే వాళ్ళు japam చేయట్లేదు కదా. అటువంటి వాళ్ళు వండితే ఎలా ఉంటుంది? ఏదో వండాలి, భర్త కోసం వండాలని వండుతారు, కానీ కృష్ణుడి కోసం వండరు కదా. కాబట్టి ఈ విధమైనటువంటివి ఉంటాయి మనకు అక్కడ. ఏంటి ఈ విధమైన అంటే చైతన్యం యొక్క ప్రభావం, మనసు యొక్క ప్రభావం అనేది మనం ఏదైతే తయారు చేస్తున్నామో దానిపైన ఖచ్చితంగా ఉంటుంది. లేదంటే మనం భక్తుల ద్వారా భక్తులు చేసింది, భక్తులతో వడ్డించబడింది ప్రసాదంగా మనం చెప్పుకోవడంలో అర్థమే లేదు. దీని గురించి మనం చాలా చెప్పుకున్నాం. కాబట్టి ఇక్కడ ఈ ప్రసాదం సేవ వితరణం గురించి మనం చూసినట్లయితే ప్రసాద సేవ అయితే ముఖ్యంగా నేనైతే ఒకటి చెప్తాను, నేనైతే ఆచరిస్తాను కూడా ఒక విషయం ఏంటంటే, ప్రసాదం తీసుకునేటప్పుడు నేను ఫోన్ వాడను, ఫోన్ కాల్స్ వచ్చినా నేను ఎత్తను, ఫోన్ మోగుతున్నా నేను వెళ్ళను, ఎవరిని చూడమని కూడా చెప్పను, అందులో ఎవరు ఫోన్ చేశారని కూడా. ఒకవేళ అంత అర్జెంట్ ఉంటే ప్రసాదం ముందలో వెనకాలో ఫోన్ చేయడం, లేదా అర్జెంటుగా వేరే ఏదైనా భక్తుడు వస్తుంటే అప్పుడు పర్లేదు. ఏది ఇతర భక్తుల్ని మనం ఆహ్వానిస్తున్నాం, వాళ్ళు వస్తున్నారు, మనం ప్రసాదం తీసుకుంటున్నాం, అప్పుడు పర్లేదు. ఎందుకని ఇంకొక వైష్ణవుడికి సేవ చేయడానికి మన ఫోన్లో మాట్లాడుతున్నాం. అలాంటి సందర్భాల్లో తప్ప ఇంట్లో ఎవరో చుట్టాలు చేశారు, ఫ్రెండ్ చేశాడు, ఫోన్ మాట్లాడుతూ ప్రసాదం తీసుకోవడం ఇలాంటివి చేయకూడదు. ఏ విధంగా జపంలో కూడా అలాగే ఉండాలి. మనం japam చేస్తున్నప్పుడు కూడా ఫోన్ మాట్లాడవచ్చా లేదా ఇంకేదైనా చూడొచ్చా, చేయకూడదు. అదేవిధంగా కీర్తనలో కూడా అలాగే ఉండాలి. అంటే ఇది ప్రధానం అని అర్థం. మనం మిగతా పట్టించుకోవట్లేదు, ఫోన్ పట్టించుకోవట్లేదు, ఏం పట్టించుకోవట్లేదు అంటే అర్థం ఏంటి? నాకు ఇదే ముఖ్యం అని అర్థం. కాబట్టి ప్రసాదం స్వీకరించేది ఆ విధంగా ఉండాలి. అయితే మనం చూసినట్లయితే ఆచార్యులు కొంతమంది, మధ్వాచార్య కొన్నిసార్లు ప్రసాదం మధ్యలో వైష్ణవ గీతాలు పాడుతూ ఉంటారంట, మంచిది అది. కాబట్టి మనం కూడా మధ్య మధ్యలో harekrishna మంత్రం జపించవచ్చు ప్రసాద సమయంలో. బిగ్గరగా జపించవచ్చు, మెల్లగైనా జపించవచ్చు. లేదా ఒక వైష్ణవ కీర్తన చిన్నది రే జయరాధ మాధవ పాడి మళ్ళీ ప్రసాదం కొనసాగించవచ్చు. ఆ విధంగా ప్రసాదం తీసుకోవడం అనేది చాలా ఉన్నతమైన చైతన్యంలో తీసుకోవడం అన్నమాట. అంటే ప్రసాదం వంటటి చేయడం వరకే మనం అనుకున్నాం ఇప్పటివరకు, కానీ చైతన్యం పెరగాలంటే మనం ఇది కృష్ణుడు ఇచ్చినటువంటి ఉచ్ఛిష్టం అనే ఆలోచన మనలో కూడా ఉండాలి, తీసుకునే విధానం కూడా ఉండాలి. ఇది కూడా సదాచారమే. ఇంకా అంతేకాకుండా తీసుకునేటప్పుడు కొంతమంది భక్తులు bagavatam వినడం, లేదా కొంతమంది prabhupada ప్రవచనాలు పెట్టుకొని వింటుంటే ఇవి చాలా మంచి అలవాట్లు. prabhupada ప్రవచనం లేదా మన యొక్క శిక్షా గురువు కానీ ఎవరైనా మన ఆధ్యాత్మిక దీక్షా గురువు యొక్క ప్రవచనాలు వాళ్ళు పెట్టుకొని వింటూ తీసుకోవడం అనేది చాలా మంచిది. అయితే ఈ ప్రసాద వితరణ ఎవరు చేయడం మంచిదంటే, నేను చూస్తాను ముఖ్యంగా గౌడీ మఠంలో చూసినట్లయితే చాలా సీనియర్గా అంటే దీక్ష తీసుకున్న వాళ్ళు, బ్రాహ్మణ దీక్ష ఉన్నవాళ్ళు, ఈ విధంగా ఉన్నవాళ్లే వడ్డిస్తారు. ఎందుకనంటే ఆ ప్రసాదాన్ని వాళ్ళు చాలా గౌరవంగా అందరికీ పంచగలరు అనే ఉద్దేశంతో. కొత్త వాళ్ళకు కూడా పంచవచ్చు, కానీ కొత్త వాళ్ళకి సరిగ్గా తెలియదు, కింద పడితే ఏంటిలే అనుకునే ఆలోచన ఉంటుంది. కాబట్టి ఈ ప్రసాద వితరణ అనేది కొంత అనుభవం, ప్రసాదం విలువ తెలిసిన వాళ్ళు వితరణ చేయడం అనేది చాలా మంచిది. అయితే ఈ ప్రసాదం తీసుకునేటప్పుడు అరవడం, గోల చేయడం, లేదా ముఖ్యంగా గొడవలు పడడం, లేదా సీరియస్ మ్యాటర్లు అంటే చాలా గంభీరమైనవి, వివాదాస్పదమైనవి చర్చించడం అనేది చేయకూడదు. అయితే కొంతమందికి ఈ ప్రసాదంలో కొన్నిసార్లు ఇబ్బంది వస్తుంది వితరణ చేసేటప్పుడు. ఏంటంటే ఎక్కువ మంది భక్తులు ఉంటారు, తక్కువ మంది ప్రసాదం తక్కువగా ఉండొచ్చు, లేదా అకస్మాత్తుగా రావచ్చు. ఆ పరిస్థితిని బట్టి మనం ప్రవర్తించాల్సి ఉంటుంది. అప్పుడప్పుడు కొన్నిసార్లు నైవేద్యం పెట్టలేము. కాబట్టి మరి ప్రసాదం కాదా అంటే వండొచ్చు. ఉదాహరణకి అన్నం ఉంది, అన్నం ఆల్రెడీ మనం అందరూ అదే అన్నం మళ్ళీ వండేసి కలిపేసి పెట్టేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. లేదా అదే కూర మళ్ళీ అలాగే చేయాలంటే చేసేయచ్చు. లేదా భక్తుల కోసం తాత్కాలికంగా అప్పుడప్పుడు ప్రసాదం పెట్టాల్సి వస్తే ఎక్కువ నైవేద్యం పెట్టడానికి సమయం తీసుకోకుండా వండేసి నైవేద్యం పెట్టేసి కృష్ణుడికి వడ్డించడం మొదలుపెట్టేయచ్చు కూడా. ఇంకా చెప్పాలంటే ఉన్నత స్థాయి భక్తులు అంటే మనకంటే చాలా అంటే ఆధ్యాత్మిక గురువు, శిక్షా గురువు ఇట్లా బాగా ఎక్కువ కాలం భక్తులు ఉంటే వాళ్ళకి సమయం అవుతుందనుకోండి, మన నైవేద్యం పెట్టడానికి సమయం లేదనుకోండి, అప్పుడు ఏం చేయాలి? అప్పుడు కృష్ణుడికి పెట్టేసి వెంటనే వీళ్ళకి కూడా వడ్డించేయాలి. అంటే కృష్ణుడి దగ్గర నివేదన చేసిన వెంటనే భక్తులకు కూడా వడ్డించేయచ్చు.
ఇంకా చెప్పాలంటే ఇద్దరికీ ఒకేసారి పెట్టచ్చు. కృష్ణుడి దగ్గర మొదటి ప్లేట్ పెట్టగానే వాళ్ళకి వడ్డించడం మొదలుపెట్టేయచ్చు. అంటే అర్థం ఏంటి, మనం ఎప్పుడు కూడా వండేటప్పుడు ఎలా వండాలంటే కృష్ణుడికి మరియు భక్తుల కోసం వండుతున్నాం, కృష్ణుడు ఒక్కడికే కోసమే వండం. ఎందుకంటే కృష్ణుడు అంటే కృష్ణుడు భక్తులు కూడా కాబట్టి ఆ విధంగా వండొచ్చు. లేదంటే ఉన్నత స్థాయి భక్తులైతే కృష్ణుడి దగ్గర పెట్టగానే వెంటనే వాళ్ళకి కూడా వడ్డించేయచ్చు. అదేమి తప్పు కాదు. మనమైతే తినకూడదు, ఇతరులకు కదా వడ్డిస్తున్నాం. కాబట్టి కృష్ణుడికి పెట్టాం, ఇతరులకు వడ్డించినాం, మనం తింటాం అంటే అది నిజంగా అప్పుడు మనం స్వీకరించే ప్రసాదం నిజమైన ప్రసాదం అవుతుంది. అంటే మన చైతన్యం శుద్ధి పొందుతుంది అనమాట. అప్పటికి ఓ భక్తులకి పెట్టాం ఈ విధంగా బాగుంటుంది అప్పుడు. అయితే ఇక ప్రసాదంలో కూడా ఏమైనా కొంచెం కింద పడినా లేదా కొంచెం బాగలేని పళ్ళు కానీ ఇలాంటివి ఉంటే ఎలా వడ్డించాలి? ఇందులో ఒక ధర్మ నియమం ఉంది. ఏంటంటే ఇతరులకు ఇచ్చేది ఏదైనా మంచిది ఇవ్వాలంట, ఏదైతే కొంచెం బాగలేదు ఇలాంటిది మనం తీసుకోవాలి, అది ఇది ధర్మం. అంతేగాని కొంచెం బాగలేనిది ఇతరులు ఇచ్చేసి ఉన్న వాటిలో మంచిది మనం ఉంచుకుంటే మనలో ఏం పెరుగుతుంది తెలుసా? ఇంద్రియ భోగ ప్రవృత్తి పెరుగుతుంది. అంటే నేను బాగా తినాలి, నేను బాగుండాలి అనే ఆలోచన పెరుగుతుంది. అప్పుడు సేవాభావం మనలో పెరగదు. ముఖ్యంగా చాలామందికి తెలియని విషయం ఏంటంటే ప్లేట్ లోపల పెట్టేస్తారు వడ్డించేటప్పుడు, పైనుంచి కొంచెం గౌరవప్రదమైన దూరాన్ని మనం చూసుకోవాలి. ఏంటి, పళ్ళానికి మరి యొక్క ఇది హస్తానికి, గంటికి, గరిటకి, ఏదైనా మనం వడ్డించే వస్తువుకి. అంతేగాని దూరం నుంచి విసిరేయకూడదు, మరి అలా అని లోపల తీసుకెళ్ళి చేత్తో పెట్టేయకూడదు. ఈ రెండింటికి మధ్యలో ఒక సమతుల్యతని మనం వ్యవహరించాల్సి ఉంటుంది మనం ప్రసాదం వడ్డించే విషయంలో. అంతేగాని చేతులతో పెట్టేస్తే ఏమవుతుంది, అది వాళ్ళ ఎంగిల్ అవుతుంది. వాళ్ళ ఎంగిల్ మళ్ళీ ఇంకొక ప్లేట్లో పెడతామా లేదా అదే గరిటె పెడతామా, అలా పెట్టకూడదు. కాబట్టి ఇది కొంచెం అలవాటు చేసుకోవాలి, దీనికి కొంచెం శిక్షణ అవసరం. ఎందుకంటే ఉదాహరణకి పూరి ఉంటే కొంత దూరంలో వేయాలి, అదే సాంబారు ఇంకొంత దూరం, అదే బాగా గట్టిగా ఉన్న అన్నం వేసేది కొంత దూరం మారుతుంది పళ్ళానికి మనం వేసేదానికి. కాబట్టి ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి. అంతేగాని దూరంగా వేస్తే భక్తులు ఏదో అనుకుంటారంటే నిజంగా తెలిసిన భక్తులు ఏమీ అనుకోరు, తాకకుండా వేస్తేనే వాళ్ళు ఆనందిస్తారు. ఎందుకంటే ఎంగిల్ చేయటం కూడా చక్కగా వడ్డిస్తున్నామని. ఒకవేళ ఎప్పుడైనా తగిలిందనుకోండి, చాలామందికి వడ్డించేటప్పుడు భగవంతుడి పాత్రలు అవి తగులుతాయి, ఏం చేయాలి? లేదా ఇంట్లో ఉన్న పాత్రలు వెంటనే దాన్ని పడేయలేం కదా. మనకి వీలైతే ఆ గరిటెని అక్కడి నుండి వాడకుండా ప్రసాదంలోకి వాడడానికి లేదా ఇతరులకు ఇచ్చేయడానికి. అలా కానిది చాలా కాస్ట్లీ, మళ్ళీ తేలేం అనుకుంటే దాన్ని మనం ఏం చేయాలి, ఆవు గోమూత్రంతో లేదా గోమయం అంటే ఆవు పేడతోటి దాన్ని శుద్ధి చేసుకొని మళ్ళీ దాన్ని కడుక్కొని అప్పుడు మళ్ళీ మొదలు పెట్టాలి వాడడం.
అయితే ప్రసాదాన్ని వడ్డించేటప్పుడు కూడా కొన్ని మనం చూసుకోవాలి. ఏంటి, ఉదాహరణకి ఒక పళ్ళెమో లేదా ఆకు ఉంది, ఆకుకి ఒక మధ్యలో ఎప్పుడు కూడా కూరలు అవన్నీ వడ్డించకూడదు. చివరి వైపులు కూరలు అవన్నీ వేస్తే మధ్యలో అన్నం లేదా చపాతీలు లాంటివి, దోశలు లాంటివి కలుపుకోవడానికి ప్రదేశం అనేది ఉంచాలి. ఇంకా వడ్డించేటప్పుడు స్వీట్లు, హాట్లు అంటే ఉప్పు కారం ఉండే వాటి మీద స్వీట్ వేయడం ఇట్లాంటివి చేయకూడదు. కాబట్టి వడ్డించేటప్పుడు నేరుగా తీసుకునే వాళ్ళ చేతిలో, అంటే వాళ్ళు అడిగితే తప్ప చేతిలో మనం వేయకూడదు. ఎక్కడ ఆ పళ్ళెంలోనో ఆకులోనో విస్తరలోనో వడ్డించాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఇంకొక ముఖ్యమైన విషయం, మనం ఎవరికైనా భక్తులకి ప్రసాదం పెట్టే సమయంలో ఎలా ఉండాలి, ఎలా పళ్ళాలు ఉండాలి. ఇప్పుడు చాలామంది ప్లాస్టిక్లు వాటిలో పెడుతున్నారు. వీలైతే పళ్ళెం, లేదు మనకంటే ఉన్నతమైన మనకు అతిథులు చాలా ముఖ్యమైన వాళ్ళు అంటే అరిటాకులు లేదా విస్తరాకులు, ఇవి శ్రేష్టమైనవి అన్నమాట వడ్డించడానికి. లేదా వాళ్ళ సొంత పళ్ళెంలో, అంటే ఉన్నతంగా స్థాయి భక్తులు అయితే వాళ్ళకు వాళ్ళ పళ్ళెలు ఎట్లాంటివి ఉంటాయి కాబట్టి ఆ పళ్ళెంలో వడ్డించవచ్చు. కాబట్టి వీలైనంత వరకు మనం ఏంటి, భగవంతుడికి శుచిగా కాదు భక్తులకు కూడా అదే విధంగా ఉన్నతంగా పెట్టాలి. కాబట్టి అరిటాకు ఇంకేదో వేస్తే చాలా మంచిది. అయితే చేతిలో పెట్టకూడదని చెప్పాం, కానీ ఇప్పుడు తిరుపతి లడ్డో ఇంకేదో చాలా కొద్దిగా ఉండేదే మనం వడ్డిస్తున్నప్పుడు వాళ్ళ చేతిలో వేయొచ్చు, అదేమీ తప్పు కాదు. ప్రసాదాన్ని వడ్డించేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మనం కుడి చేత్తోనే వడ్డించాలి. అలా మనం చేయలేనప్పుడు, కుడి చేయి ఇబ్బందిగా ఉన్నప్పుడు చేయగలిగే వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. లేదా అది మన ఆధ్యాత్మిక గురువు అనుకోండి, ఒకవేళ ఆయన చేతికి ఇబ్బంది అనుకోండి, ఉన్నతమైన భక్తులు మనకి ఏ చేత్తో ఇస్తున్నా మనం తీసుకోవాలి, దాని గురించి ఆలోచించకూడదు. అంతేకాకుండా ఇక్కడ నేర్చుకుంటున్నవన్నీ కూడా మనకంటే ఉన్నతమైన భక్తులకి ప్రతిదీ అన్వయించకూడదు. కొన్నిసార్లు వాళ్ళు ఇందులో అంటే పూర్తిగా 100% పాటించకపోతూ ఉండొచ్చు, కానీ వాళ్ళు సన్యాసులు అయ్యి ఏదో ఆలోచనలు చేస్తూ ఉండొచ్చు కొన్నిసార్లు అవి. కాబట్టి వాటిని మనం పెద్దగా పట్టించుకోవడం, లేదా ఇదేంటి ఈయన తప్పు చేస్తున్నారు, వీనికి సదాచారం తెలీదా అనుకోవడం అనేది మనకే నష్టము. కాబట్టి ప్రతిసారి ఇంకా వడ్డించేటప్పుడు ఏ విధంగా అయితే వంటగదిలోకి వెళ్తే మనం చేతులు కడుక్కోవాలి వెంటనే, అదేవిధంగా వడ్డించే వాళ్ళు కూడా ఖచ్చితంగా చేతులు శుభ్రపరచుకోవాలి. వడ్డించేటప్పుడు ముఖ్యంగా పాటించాల్సినవి అంటే, కొంతమంది ఇలా గోకడం, చెమటని ఇలా తుడుచుకొని మళ్ళీ ఆ చేతితో వడ్డించడం, ఇలాంటివి చేయకూడదు. అలాంటివి ముఖ్యంగా మన తల వెంట్రుకలను కానీ శరీరంలో ఏదైనా భాగాల్ని మనం తాకి గోకడం లాంటివి చేస్తే ఖచ్చితంగా చేతులు కడుక్కోవాల్సి ఉంటుంది. వీలైనంత వరకు శరీరాన్ని తాకకుండా వడ్డించడానికి మనం ప్రయత్నించాలి.
ఇంకా మనం ఏదైనా వడ్డించేటప్పుడు ఆవలింతలు రావడం, నిద్ర రావడం లేదా ముక్కు చీదడం లాంటివి చేస్తే అది అక్కడుండి చేయకూడదు. అలాంటివి ఉంటే పక్కకి వెళ్ళాలి, తర్వాత మళ్ళీ చేతులు కడుక్కొని రావాల్సి ఉంటుంది. ఇంకా ప్రసాదం ఉంచిన పాత్రల్ని కాళ్ళతో తన్నడం లాంటిది, కాళ్ళతో తోయడం లాంటి, కాళ్ళతో ఇవన్నీ చేయకూడదు. ఇక ఇది మనం ప్రసాదానికి సంబంధించి అంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు వడ్డించేటప్పుడు. ఈ ప్రసాదాలను వడ్డించే క్రమం ఉందా అంటే మనకి గౌడీయ వైష్ణవ సంప్రదాయంలో ఒక క్రమం ఉంది. ప్రతి సంప్రదాయానికి కొన్ని పద్ధతులు ఉంటాయి. ఉదాహరణకి మన దక్షిణ భారతదేశంలో చూసినట్లయితే చాలా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మనం తెలుగు కాబట్టి పూర్వం నేను చూసింది ఏంటంటే మొదట మొదట ఏమేస్తారంటే బూందీ వేస్తారు. మొదట వచ్చి బూందీ తర్వాత కొంచెం పులిహోర, తర్వాత కొంచెం స్వీట్ పెడతారు కొన్ని చోట్ల, పాయసం లాంటివి లేదా కేసరి లాంటివి. దాని తర్వాత మళ్ళీ పప్పు కూర ఇవన్నీ మొదలవుతాయి. అదేవిధంగా గుజరాత్లో కూడా అంతే, అక్కడ అన్ని స్వీట్లతోనే ఉంటాయి. కానీ మనకి గౌడీయ సంప్రదాయంలో అలా కాదు. ఇది మన యొక్క భక్తి ఎలా వెళ్తుందో అలా వెళ్తుంది. ఇది మనం తీసుకోవడం అనేది ప్రసాదం. భక్తిలోని నవవిధ దశలు ఉన్నాయి కదా, ఏంటి? అదో శ్రద్ధ, సాధు సంగ, భజన క్రియ, అనర్థ నివృత్తి, నిష్ఠ, రుచి, ఆసక్తి, భావ, ప్రేమ. అలాగే మన ప్రసాదం కూడా. కాబట్టి ఆదో శ్రద్ధ అంటే మొదట మనకి ఏమవ్వాలి, ప్రసాదం తీసుకోవాలంటే బాగా ఆకలి ఉండాలి. కాబట్టి ప్రసాదం తీసుకోవడానికి బాగా ఆకలి లేనట్లయితే ఎంత ఆకలి ఉందో అంత మాత్రమే తీసుకోవాలి. కానీ రుచికరమైన పదార్థాలు ఉన్నాయి కదా అని తింటే మనం ఎక్కువ నిద్రపోతాం. ఎక్కువ నిద్రపోతే japam చేయం, చదవం, అంతా నా సర్వనాశనం అయిపోతుంది. కాబట్టి ఇందులో మొదటగా ఏం పెట్టాలి, వడ్డించే క్రమం ఏంటంటే అక్కడ మనకి వాళ్ళకు ఒక విస్తరి లేదా ఆకు లేదా అక్కడ పళ్ళెం కానీ ఏదైనా, తర్వాత దాంతోపాటుగా వాళ్ళకి అవసరమైన నీళ్లు, మధ్యలో అవసరం కాబట్టి నీళ్లు, ఇది చూసుకోవాలి. తర్వాత ఈ పదార్థాలు ఏమిటి అంటే మొట్టమొదటిగా ఏమొస్తుంది, వేప అంటే చేదు పదార్థాలను వడ్డించాలి. ఎందుకని శ్రద్ధ భజన మొదలుపెట్టినాక మనకేమొస్తుంది, అనర్థాలు, అంటే మనలో ఉన్న అనర్థాలు, దరిద్రం అంతా బయటకు పోతుంది. కాబట్టి అది చాలా చేదుగా ఉంటుంది అనమాట. అది చాలా కష్టం, ఓర్చుకోలేం కదా. ఈ భజన క్రియ అనేదే చేదు మొదట మనకి. అనర్థ నివృత్తి అయితే అవన్నీ పోతాయి, అసలు భజన చేయడమే కష్టం. తర్వాత ఆకుకూరలను తీసుకుంటారు. దీని తర్వాత ఏంటి, ఈ అనర్థాలన్నీ పోయిన తర్వాత నిష్ఠ వస్తుంది, అంటే కొంచెం స్థిరత్వం వస్తుంది, అంటే ఈ కష్టం అనేది తగ్గిపోతుంది. ఇంక ఈ ప్రక్రియలో వరుసలో ఏమవుతుంది, తర్వాత ఆకుకూరలు, తర్వాత కూరగాయలు, తర్వాత వీటితో పాటుగా ఏం చేయాలి, వీటికంటే ముందల ఇంకా ఇది ఈ చేదు తర్వాత ఏం వడ్డించాలంటే కారం. అది కూడా అంత ఇంపుగా ఉండదు కదా మనకి తినడానికి కారం. కాబట్టి మొదటి చేదు, తర్వాత కారం వడ్డించాలి, తర్వాత ఆకుకూరలు, తర్వాత ఆకుకూరల తర్వాత కూరగాయలు, వాటితో పాటు ఇంకా పూరీలు ఇవన్నీ కూడా మధ్యలో ఏమైనా సాధారణంగా తినేవి అంటే కారంతో తయారైన ఉప్పు కారంతో పదార్థాలు ఉండాలి. ఇవన్నీ ఏంటంటే ఈ భావ ముందల స్థాయిలో ఉన్నవన్నీ కూడా నిష్ఠ, రుచి, రుచి వస్తుంది కదా, ఈ రుచి అంటే పూరీలు ఇవన్నీ బాగా రుచిగా ఉంటాయి, ఇష్టంగా ఉంటాయి, ఈ విధంగా ఉండాలి. తర్వాత ఏంటి భావ, భావ అంటే ఏంటది? తీపి పదార్థం. చివరిగా తీయగా ఉంటుంది, కృష్ణుడి ప్రేమ చాలా తీయగా ఉంటుంది కాబట్టి చివరిగా తీపి పదార్థం. మరి పెరుగు తీపిలో ఏది అంటే రెండు తీపే, కానీ పెరుగు తక్కువగా ఉంటుంది కనుక పెరుగు అలాంటివి మజ్జిగ, దాని తర్వాత చివరిలో తీపి పదార్థాలని వడ్డించడం అనేది జరుగుతుంది. ఇంకా ఇవంతా మనం ఒక ప్రక్రియ. తరువాత వడ్డించిన తర్వాత చివరిలో ఇంకా ఈ వడ్డించే ప్రక్రియలో ఒక విధానం ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఒక 10-20 మందికి వడ్డిస్తున్నప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు అడిగే విధంగా మనం వడ్డించకూడదు. నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి అన్నట్లుగా వడ్డించకుండా మన దగ్గర ఉన్న పదార్థాలన్నీ ఒక క్రమ విధానంలో వరుసలో ఎవరి దగ్గర మొదలు పెడతామో ప్రతిసారి అక్కడే మొదలుపెట్టి చివరి ఎవరి దగ్గర ఆపుతామో అక్కడ ఆపుతూ అందరి దగ్గరికి ఆ పదార్థాలను తీసుకెళ్ళి కావాలా అని అడగాలి. అంతేగాని వెళ్ళి నీకేం కావాలి నీకేం కావాలని అడిగి తీసుకెళ్ళి లేదా వాళ్ళు పిలుస్తూ అరుస్తూ ఉంటే గందరగోళం అవుతుంది. దీనివల్ల ఏంటంటే కొంతమందికి మొహమాటం కొద్ది వాళ్ళు అడగలేరు ఎక్కువసార్లు, కాబట్టి వాళ్ళు సంతృప్తిగా ప్రసాదాన్ని తీసుకోరు. కాబట్టి వరుసనే వెళ్తూ ఉండాలి ప్రతిసారి ఇవన్నీ కూడా, అది పద్ధతి అన్నమాట. కనుక ఇదంతా అయిపోయిన తర్వాత ఎవరైనా భక్తుడు వెళ్ళి ప్రభుజీ మీకు ఇంకేమైనా కావాలా అని ఉన్న వాటిలో అన్నిటిలో, ఎందుకంటే అప్పటికన్నీ ఆయన తెలుసు, ఏమైనా కావాలా అని వినయపూర్వకంగా అడిగి అది తీసుకెళ్ళి ఇవ్వచ్చు, అది తప్పులేదు. ఆ విధంగా ఏంటంటే అందరూ సంతృప్తి చెందుతారు. ఇది చాలా ముఖ్యం, ఎందుకంటే ప్రసాద వితరణలో భక్తులందరూ సంతృప్తి చెందడమే ముఖ్యం. అది ప్రసాదం యొక్క ఉద్దేశం, అంటే కృష్ణుడి యొక్క ప్రసాదంతో అందరూ సంతృప్తి చెందాలి. కాబట్టి వాళ్ళు ఒకవేళ భక్తులకి ఇష్టమయ్యి మధ్యలో, అంటే మనం మధ్యలోనే మళ్ళీ వెళ్తూ ఉంటాం, ఏది మొదట కాకరకాయ కూర ఉంటే మళ్ళీ వెళ్ళొచ్చు, కానీ వాళ్ళు ఒకవేళ చివర్లో అడిగారు అనుకోండి మళ్ళీ వేయొచ్చు, ఎందుకంటే వాళ్ళకి అది అవసరం, తినాలనిపించింది, తీసుకోవాలనిపించింది, తీసుకోనివ్వండి, మళ్ళీ వేయొచ్చు ఉంటే ఉన్న ఒక మనకి అందుబాటులో ఉన్న దాన్ని బట్టి.
ఒకవేళ లేదనుకోండి, మన అయిపోయింది, అప్పుడు ఏం చెప్పాలి? వాళ్ళ దగ్గరికి వెళ్ళి పలానా అడిగినా క్షమించండి ప్రభువు, దయచేసి సారీ అనే పదం మాత్రం వాడొద్దు, నేను చెప్తాను, నాకు నచ్చదు అది. ఎందుకంటే సారీ అనే పదంలో ఆ భారం అనేది లేదు, భారీ అంటే బాధ ఉండదు. క్షమించండిలో బాధ ఉంటుంది. ఏది మన లోపల ఒక బాధ కలగాలి కదా, ఎందుకని అవతల వాళ్ళని బాధ పెట్టాం కాబట్టి క్షమించమని అడుగుతున్నాం. కాబట్టి మనలో కూడా ఆ బాధ యొక్క ఇది కలుగుతూ ఉండాలి, ఆ విధంగానే క్షమించమని అడగాలి. అందుకే ఎప్పుడైనా సరే నేను చెప్పేది ఏంటంటే క్షమించండి అని అడగండి, లేదంటే హిందీ అయితే క్షమాకరు. ఈ విధంగా సారీలు, పార్డన్ మీ, అపాలజీ, ఇదంతా కూడా పెదాల మీద నుంచి వచ్చేవి ఇవన్నీ, దానికి ఏం లేదు, విలువ లేదు. అయితే ప్రసాదం వడ్డించేటప్పుడు ఇంకొక ముఖ్యమైనది ఏంటంటే చూడవలసింది, వాళ్ళ పిల్లలైతే కొంచెం తక్కువ తక్కువగా వడ్డించడం, వాళ్ళు తింటారా లేదా అనే ఆలోచనతోటి, లేదా పక్కన వాళ్ళు వీడు సరిగ్గా తినడం చెప్తుంటారు కొంతమంది, దాన్ని మనం చూసి వడ్డించాల్సి ఉంటుంది. ఎందుకంటే విశాల హృదయం ఉంది నాకు, అంతా వేసేస్తాను, ఎక్కువ ఎక్కువ వేస్తాను అనే భావంలో ఉండి అలా చిన్నపిల్లలకి వేసి తీరా ఎవరికైనా అవసరం ఉందో వాళ్ళకి తగ్గిపోతుంటుంది అనమాట. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలా అని కావాలని అందరికీ తగ్గించి తగ్గించి మిగిలించుకోవాల్సిన అవసరం లేదు. ఇంకొకటి ఏంటంటే చాలాసార్లు మనం చేస్తామో లేదో తెలియదు, కానీ సాధారణంగా పూర్వం సంప్రదాయమైన మందిరాల్లో చేసేదంటే ఎవరైతే వంట చేస్తారో వాళ్ళే వడ్డిస్తూ ఉంటారు. కారణం ఏంటంటే వంట చేసేవాడికి నేను తినాలి అనే భావంతో వండకూడదు. కాబట్టి పూర్తిగా అయిపోయే విధంగా చూసుకోవాలి అందరూ, చివరిలో మిగిలింది అతను తినేటట్లుగా ఉండాలి వంట చేసిన వాళ్ళు. కాబట్టి అది చాలా ముఖ్యం. అందుకనే మనం ఏంటంటే మనం ఈ విషయాన్ని వీలైతే పాటించాలి. కొన్నిసార్లు బాగా అలసిపోయి ఉంటారు వంట చేసిన వాళ్ళు, వాళ్ళు తినడమే మంచిది. చాలా నీరసం వస్తుంది. ఉదాహరణకి జన్మాష్టమి ఇలాంటి సందర్భాల్లో పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వండుతూనే ఉంటే వాళ్ళే వచ్చి వడ్డించాలంటే కష్టం. కానీ పాటిస్తే చాలా మంచిది. కాబట్టి ప్రసాదంలో ఏదైనా పదార్థం నచ్చిందనుకోండి, చాలా బాగా చేశారు ఈ భక్తులు, ఇక్కడ బాగుంది, ఇది కృష్ణుడి ప్రసాదంగా మనం ఒకరికొకరు దాని గురించి చెప్పుకోవడం మంచిదే. కానీ అదే పనిగా ప్రతిసారి దాని గురించి చర్చించడం కూడా మంచిది కాదు. మనం ఏదైనా ప్రచారం చేస్తుంటే తప్ప, ఇతరులు వైష్ణవులకి ఆతిథ్యం ఇవ్వబోతుంటే తప్ప ప్రసాద సమయంలో మాట్లాడడం అనేది చేయకూడదు. అయితే ఉపన్యాసాలు, ప్రవచనాలు వినొచ్చు, prabhupada లీలామృతం లాంటివి. అయితే ముఖ్యంగా సామూహికంగా ఉన్నప్పుడు అందులో భక్తుల్లో కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన వాటిని వడ్డించడం అనేది చేయకూడదు మనకి. అంటే మన దగ్గర ఉన్నవే ఒక్కోసారి ఏమవుతుందంటే జన్మాష్టమిలో ఒక్కొక్కటి నాలుగు నాలుగే వస్తాయి, అందరికీ అన్నీ రావు, అప్పుడు పర్లేదు. కానీ సాధారణంగా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి వడ్డించకూడదు. కానీ ఇక్కడ ఒక మినహాయింపు ఉంది. ఏంటంటే మనందరికీ కూడా ఆధ్యాత్మిక గురువు ఉన్నారు, శిక్షా గురువు లేదా ఆధ్యాత్మిక గురువు. అతను కొన్ని మాత్రమే తీసుకుంటారనుకోండి, ఆయనకి మనకి ఒకటే ఉండాలని అనుకోకూడదు, అది వేరే విషయం.
అది వాళ్ళ ఆరోగ్యరీత్యా అవన్నీ కూడా వాళ్ళు చేసుకుంటూ ఉండొచ్చు, ఏదైనా పర్లేదు. కానీ మనం గమనించినట్లయితే అలా తీసుకునే వాళ్ళ ప్రసాదం సాధారణంగా తీసుకునే వాళ్ళ ప్రసాదం కంటే రుచికరంగా ఏమీ ఉండదు, వెరైటీస్ ఉండవు అందులో. సాధారణంగా ప్రసాదం తీసుకున్న తర్వాత ఖచ్చితంగా చాలామంది చేయరు, కొంతమంది పట్టించుకోరు, తొక్కేస్తూ ఉంటారు. ప్రసాదం తీసుకున్న తర్వాత మనం ఆ ప్రదేశంలో పడిపోయినటువంటి వ్యర్థం అంటే ఎంగిలి కానీ, లేదా కరివేపాకులు, లేదా కొంతమంది మిరపకాయలు పక్కన పడేయడం ఇట్లాంటివి కానీ, ఇవన్నీ చక్కగా వాటిని ఏరివేసి తర్వాత శుభ్రంగా దాన్ని తుడిచి, అంటే ప్రసాదాన్ని మనం తొక్కకూడదు, ఎంగిల్ని తొక్కకూడదు. ఒకవేళ అలా చేస్తే కాళ్ళు కడుక్కోవాల్సి ఉంటుంది. ఇంతటితో ఆపుతున్నాను. ప్రసాదాన్ని స్వీకరించేది మళ్ళీ చూద్దాం. ఎవరికైనా ఏమైనా ప్రశ్నలు ఉన్నాయా? ఎందుకంటే మన ఉద్యమం హరినామ సంకీర్తన ఉద్యమం.
సరే ప్రభు. ఇంకోటి గమనించండి, కొంచెం ఫెస్టివల్స్. షూర్ ప్రభు. ప్రభుజీ ఇంకోటి ఏంటంటే కొన్నిసార్లు మనకి జన్మాష్టమి అప్పుడు కొన్ని చోట్ల ఫంక్షన్ పండగ ప్రోగ్రామ్స్ అప్పుడు కొంచెం వంట చేసే వాళ్ళు తక్కువ ఉంటారు. మన భక్తులే కొంచెం అంటే వండే వాళ్ళు కొంచెం తక్కువ ఉండొచ్చు, వాళ్ళు మిగతా వాళ్ళు వేరే సేవల్లో బిజీగా ఉంటారు. వండే వాళ్ళు ఒకరిద్దరు ఉంటారు, మిగతా వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడున్న వాళ్ళకి ఇచ్చేస్తారు. అంటే మొదటి భోగం కృష్ణుడికి పెట్టేస్తారు మొదటి భోగం. కానీ జనానికి ఎక్కువ వస్తున్నారు ఎక్కువ వస్తున్నారు అనేసి ఇంకా బయట వాళ్ళతో వండించడం అక్కడ అది చేస్తుంటారు అలాగా.
ఓకే, మంచి ప్రశ్న ఇది, మంచి ప్రశ్న.
అలాంటప్పుడు మనం ఈ దీక్ష తీసుకోవాలంటే తీసుకోవచ్చు అలాగా.
బయట వాళ్ళతో అయితే వడ్డించకూడదు, కానీ ఎంతో కొంత ఇప్పుడు japam చేసేవాళ్ళు వాళ్ళలోనే కొంతమందిని దానికి ప్రత్యేకంగా కేటాయించి ఏదో ఒకటి రెండు మాలలు చేసేవాళ్ళు ఇలాంటి వాళ్ళతోటి కూరగాయలు కట్ చేయడం, మిగతా సహాయం కార్యాలు ఇలాంటివి తీసుకోవచ్చు, తప్పేం లేదు. కానీ పూర్తిగా అభక్తుల ద్వారా చేయించడం అనేది మంచిది కాదు.
అంటే వాళ్ళు ఏంటంటే ఫస్ట్ భోగం కృష్ణుడికి వెళ్ళిపోయింది కాబట్టి మీ తర్వాత అంతా మాకు తర్వాత ఎవరు చేస్తున్న క్రౌడ్ ఎక్కువ ఉంది కాబట్టి అలాగా.
అలా పర్వాలేదు అనేది కాదు, ఎందుకంటే ఇక్కడ వంట చేసే వారి చైతన్యం ఆ పదార్థంలోకి వెళ్తుంది. ఇది ఒక ప్రిన్సిపల్ ఉంది మనకి, నియమం ఉంది, అది ముఖ్యం.
ఓకే. ప్రభు లాస్ట్ ఇంకొక క్వశ్చన్ అడుగుతా ప్రశ్న వేసి ఆపేస్తాను ప్రభు.
చెప్పండి.
జనరల్గా మీరు ఇందాక అన్నారు కదా స్టీల్ ప్లేట్ లో వడ్డించాలి భక్తులకి, ఇంకా అది శుభ్రం కడగాలి. ఒకసారి maharaj ఏంటంటే మనకు ఒకసారి ఇంకోటి ప్లేట్లు తింటే వాళ్ళ కర్మ మనకు వస్తుంది అంటారు. అందుకే స్టీల్ ప్లేట్ కంటే అరిటాకు ప్లేట్ కానీ ప్లాస్టిక్ ప్లేట్ పడేస్తే మంచిది.
అవును, ఓకే, నాకు అర్థమైంది, మీరు చెప్పేది నాకు అర్థమైంది. మనం ప్రసాదం వడ్డించేటప్పుడు స్టీల్ ప్లేటు అలా కాదు, ఏదైనా భక్తుడు నాకు వేరే వాళ్ళ ప్లేట్ ఎందుకు, నాకు వద్దని ఎవరి ప్లేట్ వాళ్ళు తెచ్చుకుంటే వాళ్ళ ప్లేట్లోనే వడ్డిస్తాం మనం, తప్పేమి లేదు. లేనప్పుడు అక్కడ కామన్గా ఉన్నది ఇస్తాం, లేదంటే వాళ్ళకి మనకి వీలైతే వాళ్ళకి ఆ విస్తరాకో అరిటాకో లేదంటే ఏ ప్లాస్టిక్దో ఇవ్వాలి వాళ్ళు అడిగితే, అంతే. ఎందుకంటే ఇక్కడ భక్తుల యొక్క సంతృప్తి ముఖ్యమైనది. శ్రీ చైతన్య మహాప్రభుకి జై, శ్రీల prabhupada కీ జై.